హరే కృష్ణ. ఏకాదశి మన సనాతన ధర్మంలో ఎంతో పవిత్రమైన తిథి ఏకాదశి. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన తిథి ఏకాదశి. ఏకాదశిని మాధవ తిథి అని కూడా అంటారు. ఏకాదశి బ్రహ్మహత్య లాంటి పాపాల నుంచి ముక్తి ఇవ్వటమే కాదు, కృష్ణ భక్తిని కూడా ఇస్తుంది. భక్తి మార్గంలో వేగంగా ముందుకు వెళ్ళాలి అంటే ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా పాటించాలి. ఈ వీడియోలో మనం ఏకాదశి తిథి గొప్పతనం గురించి, ఏకాదశి వ్రతాన్ని ఎలా పాటించాలి, ఏకాదశి రోజున ఏం తినచ్చు, ఏం తినకూడదో తెలుసుకుందాం. ముందుగా ఏకాదశి గొప్పతనం ఏంటో తెలుసుకుందాం. ఒకసారి బృందావనంలో శ్రీమతి రాధారాణితో గోపికలు, ఓ రాధారాణి, మీరు సంపూర్ణ జ్ఞానం కలవారు, దయచేసి పూర్వం ఏకాదశి వ్రతాన్ని పాటించిన వారిని గురించి అలాగే వారు పొందిన లాభాలను గురించి మాకు వివరంగా చెప్తారా అని అడిగినప్పుడు రాధారాణి స్వయంగా ఏకాదశి గొప్పతనం గురించి వర్ణిస్తూ, ఏకాదశి తిథిని మించిన గొప్ప తిథి మరేదీ లేదు, ఏకాదశి వ్రతాన్ని మించిన గొప్ప వ్రతం మరేదీ లేదు అంటూ ఏకాదశి గొప్పతనం గురించి వర్ణించారు. ఈ కలియుగంలో స్వయంగా శ్రీకృష్ణుని అవతారమైన శ్రీ చైతన్య మహాప్రభు కూడా ఏకాదశి వ్రతం గొప్పతనం గురించి తెలిపారు. ఏకాదశి ఉపవాసం చేయటం వల్ల ఎన్నో ఆరోగ్యపరమైన లాభాలు కూడా ఉన్నాయి. ఏకాదశి వ్రతాన్ని ఎలా పాటించాలి? ఏకాదశి అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ పూర్తి రోజుని మనం శ్రీకృష్ణుడికి అర్పించబోతున్నామని. ముందుగా బ్రహ్మముహూర్తం అంటే కనీసం నాలుగు గంటలకు, కుదరకపోతే ఐదు గంటలకైనా లేచి ఫ్రెష్ అయ్యి భగవంతుడికి పూజ చేసుకుని భగవంతుడి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వీలు పడినంత సమయం వరకు హరే కృష్ణ మహామంత్ర జపం చేయాలి. బ్రహ్మముహూర్తంలో జపం చేయడం చాలా ముఖ్యం. ఈ రోజున ఎటువంటి ధాన్యాలు, పప్పులు ఏవీ తినకూడదు. వీలు పడితే రోజంతా ఏమీ తినకుండా ఉండవచ్చు, కానీ బలవంతంగా శక్తికి మించి ఏమీ చేయకూడదు. ఏకాదశి ఉపవాసం అంటేనే ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని రోజంతా తినటానికి, ఇతర పనులు చేయటానికి కేటాయించిన సమయాన్ని కృష్ణుడికి దగ్గర అవ్వటానికి ఉపయోగించుకోవటం. ఉపవాసం అంటేనే దగ్గరగా ఉండటం అని అర్థం. ఈ రోజున ఏం చేసినా అవి మనల్ని భగవంతుడికి దగ్గరగా చేసేవి అయి ఉండాలి. బాగా ఆకలి వేస్తే ఏమైనా పళ్ళని కృష్ణుడికి ప్రసాదంలా పెట్టి తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, కృష్ణుడికి ఏం పెట్టినా కూడా వాటిపై తులసి ఆకు ఖచ్చితంగా పెట్టాలి. అప్పుడే వాటిని కృష్ణుడు స్వీకరిస్తారు. రెండు, ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువగా కృష్ణ కథ శ్రవణం చేయాలి. మూడు, ఒకవేళ మీ ఇంటి దగ్గర హరే కృష్ణ మందిరం లేదా ఇస్కాన్ మందిరం ఉంటే అక్కడికి వెళ్ళి భక్తుల సాన్నిధ్యం తీసుకోవచ్చు. నాలుగు, ఈరోజు భగవద్గీత, భాగవతం, కృష్ణలీలలు ఇలాంటివి చదివితే చాలా మంచిది.
మనసు తిండిపై లేకుండా మరింత కృష్ణ చింతనపై పెట్టాలి. టీవీ, ఫోన్ లేదా ఇంకేమైనా మనసును ఎక్కువగా విచలించిపోయేలా చేసే పనులు చేయకూడదు. గుర్తుపెట్టుకోండి, మనం ఏకాదశి వ్రతం టీవీ చూడటానికో ఫోన్ చూడటానికో కాదు, కృష్ణుడికి మరింత దగ్గర అవ్వటానికి చేస్తున్నాం. కాబట్టి ఎంత ఎక్కువ టైం కృష్ణ భక్తికి ఇవ్వటానికి ట్రై చేస్తే అంత మంచిది. ఐదు, ఏకాదశి రోజున ఎంత తక్కువ వీలైతే అంత తక్కువగా నిద్రపోవాలి. ఏకాదశి రోజు రాత్రి జాగారం చేసి ఎక్కువగా నామజపం, భజనలు లేదా కీర్తన చేసుకుంటే మంచిది. కానీ అలవాటు లేకపోతే త్వరగా నిద్రపోయి తరువాతి రోజు అంటే ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి రోజున త్వరగా లేవాలి. ద్వాదశి రోజునే మనం చేసిన ఏకాదశి వ్రతాన్ని ముగించుకోవటానికి పారణా సమయం ఉంటుంది. ఒక పర్టికులర్ టైం వరకే ఉంటుంది కాబట్టి ఈ పారణా టైం మొదలయ్యి ఎండ్ అయ్యే లోపే మనం ఈ వ్రతాన్ని తెరుచుకోవాలి, లేదంటే వ్రత ఫలితం లభించదు. ఏకాదశి వ్రతం పారణ ఎలా చేయాలి? ఏకాదశి వ్రతం పారణ అంటే వ్రతాన్ని ముగించుకోవటం. పారణా సమయం కంటే ముందుగా లేచి ఫ్రెష్ అయ్యి ప్రతిరోజులాగే భగవంతుడికి పూజ చేసుకుని పారణా సమయం మొదలైన తరువాత అన్నంతో చేసిన ఏదైనా పదార్థాన్ని భగవంతుడికి అర్పించి ఆ తరువాత పారణా టైం ఎండ్ అయ్యే లోపు తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కృష్ణుడికి ఏం ప్రసాదం పెట్టినా కూడా దానిపై తులసి ఆకు తప్పకుండా పెట్టాలి. పారణా టైం ఎండ్ అయ్యే లోపు ప్రసాదం తప్పకుండా తీసుకోండి, లేకుంటే వ్రత ఫలితం లభించదు. ఏకాదశి రోజున ఏం తినకూడదు? మీరందరూ వెయిట్ చేసిన టాపిక్ వచ్చేసింది. ఏకాదశి రోజున ఎటువంటి ధాన్యాలు అంటే రైస్, వీట్ ఇలాంటి ధాన్యాలు తినకూడదు. ఈ రోజు నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి. అసలు నార్మల్ డేస్లో కూడా మనం నాన్ వెజ్ తినకూడదు, అంటే ఏకాదశి రోజున అసలే తినకూడదు. ఆనియన్ అంటే ఉల్లిపాయ, తెల్లగడ్డ అంటే గార్లిక్ ఈరోజు అసలు తినకూడదు. కాఫీ, చాక్లెట్స్ కూడా తీసుకోకూడదు. అలాగే బయట ఫుడ్ కూడా తీసుకోకూడదు, ఎందుకంటే వాటిలో ఏం కలుపుతారో మనకి తెలియదు కాబట్టి. ఈరోజు ఫుడ్ డైట్ ఎంత సింపుల్గా ఉంటే అంత హ్యాపీగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, కన్ఫ్యూజన్ లేకుండా వ్రతం చేసుకోవచ్చు. సో మీరు సింపుల్గా నీళ్ళు, ఇంట్లోనే చేసుకున్న ఫ్రూట్ జ్యూసెస్ లేదా పళ్ళు, బంగాళదుంప, పాలు తీసుకోవచ్చు. కొన్ని important points. Important point number one, Ekadashi రోజున బ్రష్ చేయకూడదు. మనం వాడే పేస్ట్లో కూడా ఏకాదశి రోజున తినకూడని పదార్థాలు ఉంటాయి. కాబట్టి ఒకవేళ మీరు బ్రష్ చేయాలి అనుకుంటే ఏకాదశి ముందు రోజు రాత్రి అంటే దశమి రోజున రాత్రి బ్రష్ చేయొచ్చు, లేదా ఏకాదశి రోజునే బ్రహ్మ ముహూర్తం అంటే నాలుగు గంటలకి ముందే బ్రష్ చేయొచ్చు. ఇంపార్టెంట్ పాయింట్ నెంబర్ టూ, పారణ సమయం ఒక పర్టికులర్ టైం నుంచి ఒక పర్టికులర్ టైం వరకే ఉంటుంది. కాబట్టి మీరు ప్రసాదం పారణ సమయం ముందు అయినా తయారు చేసి కృష్ణ భగవానునికి పెట్టచ్చు. కానీ ప్రసాదం మాత్రం పారణ సమయం మొదలయ్యి ఎండ్ అయ్యే లోపే మీరు తీసుకోవాలి. ఇంపార్టెంట్ పాయింట్ నెంబర్ త్రీ, మీరు ప్రసాదం స్వీకరించే ముందు కృష్ణ ప్రసాదంకి నమస్కరిస్తే మంచిది, ఎందుకంటే కృష్ణ అలాగే కృష్ణ ప్రసాదం అభిన్నం. ఏకాదశి గురించి అన్ని అప్డేట్స్, మీ లోకల్ ఏరియాస్లో పాలనా టైం, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. మీకు ఏకాదశికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ.